తండ్రుత్వ్ని పురస్కరించుకుని సిద్దిపేటపట్నం శివాజీ నగర్ బ్రహ్మకుమారి సంస్థ వారు చాలా పువ్వుంగ ఉత్సాహంతో ఫాదర్స్ డే నిర్వహించారు ఈ కార్యక్రమంలో సంస్థ నిర్వాహకురాలు వికే భవానీ మాట్లాడుతూ తండ్రి కుటుంబానికి పునాది మరియు వెన్నెముక లాంటి వారని తాను అన్ని త్యాగం చేసి పిల్లల కోసమే కష్టపడుతూ పిల్లలను తనకంటే ఉన్నతంగా ఎదగాలని తాపత్రయపడుతూ బాధని తన మనసులో దాచుకుని బయటకు మాత్రం గంభీరంగా కనిపించే నిజమైన హీరో అని తల్లిదండ్రులను గౌరవించి పూజించే సాంప్రదాయం మన సనాతన ధర్మంలో ఆతి నుండి ఉందని మరియు అందరికీ గాడ్ ఫాదర్ పరంపిత శివ పరమాత్మ తండ్రులకు తండ్రి అడగకుండానే అన్నిచేటువంటి దాత పరమాత్మను సదా స్మృతి చేస్తూ ఉండాలని తెలిపారు అనంతరం తండ్రులతో కలిసి కేక్ కట్ చేశారు మరియు వారితో బెలూన్స్ ద్వారా ఆటలు ఆడిస్తూ అందరూ ఆనందంగా గడిపారు ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు బీకే స్వప్న శ్రవంతి భోంకార్ అమరంధర్ రెడ్డి తిరుపతి రెడ్డి వెంకేష్ తదితరులు వెళ్ళిన నడిపించిన ప్రేమతో అందితం నా ప్రదీక్షణం ఏ తప్పునే చేసిన తప్పటడుగులే వేసిన ఆ చిన్ని చిరునవ్వుతో నన్ను మందించిన నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో అందితం నా ప్రదీక్షణం

चुमारिया सिमरत रिया ई जी दले बिरो मारिया मेरे सोय का शिकार है